రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఇప్పుడు మనకు? రాజస్థాన్ రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద రాజేష్ దరియా అనేటటువంటి వ్యక్తి సుప్రీంకోర్టు పోయిండు కాబట్టి ఆ సుప్రీంకోర్టు ప్రకారం తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చింది కాబట్టి మేము మార్చినామని చెప్తారు. కానీ ఈ తీర్పు అనేటటువంటిది నవంబర్ నవంబర్ రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది? ఇమీడియట్గా జనవరి రెండు వేల ఇరవై మూడులో హైకోర్టుకి వెళ్ళి మేము దీన్ని ఒప్పుకోము, పాత విధానంలోనే మహిళల హక్కులు కాపాడే విధంగా రిజర్వేషన్ ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం ఆనాడు చెప్పింది, కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే ఆగమేఘాల మీద ఆ కేసుని హైకోర్టులో వీళ్ళు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఎప్పుడు విత్డ్రా చేసుకున్నారు? మొన్ననే ఫిబ్రవరి ఆరో తారీఖు నాడు. అంటే మెమో ఫిబ్రవరి ఒకటి నాడు ఇచ్చిండ్రు, కేసు ఆరో తారీఖు విత్డ్రా చేసుకున్నారు, పదో తారీఖు నాడు జీవో ఇచ్చిండ్రు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను రెండు మూడు అంశాలు స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మీరు ఇచ్చినటువంటి జీవో ఇప్పటి నుండి మీరేసే నోటిఫికేషన్లకు వర్తిస్తుందా, లేకపోతే ఇదివరకే కేసీఆర్ గారి ప్రభుత్వంలో అరవై వేల పైచిలుకు ఉద్యోగాలకు ఆల్రెడీ నోటిఫికేషన్లు అయి ఉన్నాయి, వాటన్నిటికీ కూడా వర్తిస్తుందా? మరి ఇప్పటిదాకా ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళా క్యాండిడేట్లు రెండు లక్షల ఉద్యోగాలు మీరు సంవత్సరానికి ఇస్తామంటే ముప్పై మూడు శాతం లెక్క పెట్టుకున్న అరవై ఆరు వేల ఉద్యోగాలు ఆడబిడ్డలకు రావాలి. మరి ఈ సంవత్సరంలో మీరు ఇచ్చినటువంటి కొత్త జీవో ప్రకారం అరవై ఆరు వేల ఉద్యోగాలు ఆడబిడ్డలకు వస్తాయా రాదా? ఆ విషయంలో మీరు స్పష్టత ఇవ్వాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవి మార్చేటప్పుడు కనీసం ఎవరితోనన్నా కన్సల్టేషన్ చేసిండ్రా చేయలేదా? మన దగ్గర చాలామంది మేధావులు ఉన్నారు, ఘంటా చక్రపాణి లాంటి మేధావులు ఉన్నారు. ఆయన మొదటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి, మరి ఆయనను సంప్రదించిండ్రా? లేకపోతే తర్వాత పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని సంప్రదించిండ్రా? కనీసం మహిళా అభ్యర్థులతో మాట్లాడిండ్రా? మహిళల హక్కుల కోసం పోరాటం చేసే వాళ్ళతో మాట్లాడిండ్రా అన్నది నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు రాజకీయాలపై పెట్టినటువంటి శ్రద్ధ రోస్టర్ పాయింట్ పైన పెట్టుంటే ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు ఈ అన్యాయం జరిగేది కాదు. రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఈ జీవోను మీరు తక్షణమే తీసేయండి, ఈ జీవోను మీరు వెనక్కి తీసుకోండి. ఎందుకంటే డిపార్ట్మెంట్ వైజ్గా చూసినప్పుడు ఒక చిన్న గ్రూప్ ఫోర్లో ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, ముప్పై ఐదు జాబుల్లో పాత రూల్ ప్రకారం ఇరవై మూడు మంది ఆడబిడ్డలకు ఉద్యోగాలు రావాలి, కానీ కొత్త రూల్ ప్రకారం తొమ్మిది మందికి కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే సగానికి పైచిలకు ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతున్నటువంటి ఈ జీవోను మీరు తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.